పదిహేను సంవత్సరాలుగా హీరోయిన్ గా ఎంతో సక్సెస్ అయిన సమంత మొదటిసారి ప్రొడ్యూసర్ గా మారి శుభం అనే మూవీని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. మే నైన్త్న రిలీజ్ అయిన ఈ సినిమా ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకొని మంచి రివ్యూస్ ని సొంతం చేసుకుంటోంది. సినిమా రిలీజ్ తర్వాత కూడా టీం అంతా ప్రమోషన్స్ లో పాల్గొంటున్నారు. అయితే ఈ రోజు సమంత చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ గా మారింది. శుభంని వాచ్ చేసి మాతో పాటు సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు అందరికీ చాలా thank you. ఇది మొదటి అడుగు. కొత్త కథలని ట్రై చేయడానికి ఒక నమ్మకాన్ని ఇచ్చింది. మేము త్రలాలా మూవీ పిక్చర్స్ శుభంతో మా జర్నీ మొదలైంది. ఎంత గొప్ప స్టార్ట్ ఇది అంటూ కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని షేర్ చేసుకున్నారు సమంత. ఆమె షేర్ చేసిన ఫొటోస్ లో రాజ్ నిడిమోరుతో శామ్ ఉన్న ఫొటోస్ నెట్టింట్లో ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అసలు రాజ్ ఎందుకు శామ్ తో కనిపిస్తున్నారనే డౌట్ చాలా మందికి ఉంది. అయితే ఈ శుభంకి రాజ్ క్రియేటివ్ డైరెక్టర్ గా వర్క్ చేశారట. మొన్న రిలీజ్ అయిన హూక్ స్టెప్ వెనకాల కూడా రాజ్ ఉన్నట్టు తెలుస్తోంది. అందుకే మూవీ ప్రమోషన్స్ లో రాజ్ కూడా శామ్ తో పాటు కనిపిస్తున్నారని సమాచారం. శామ్ చేసిన రీసెంట్ పోస్ట్ తో రాజ్ శామ్ ఫొటోస్ నెట్టింట్లో మరోసారి హాట్ టాపిక్ గా మారాయి.